ఇప్పుడు కథలోకి కథలోకి వెళ్దామని అందరూ కథ వినండి. శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ మాదాకి రాజకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశములో చాలా కాలమునకు పూర్వము చంద్రవంశానికి చెప్పిన ధర్మరాజు అనే రాజు రాజుల వలన సిరి సంపదలని పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేస్తూ ఒకనాడు నాయమి శరణమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేక అనేకానక పురాణ రహస్యాలను బోధించుచున్న సూత మహాముని దర్శించుకొని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దా మా దాయ నుంచి దగ చేయబడి ధన కనక వస్తు వాహన రాజాధికారం అన్నింటినీ పోగొట్టుకు పోగొట్టుకుని నేను ఉన్నాము. ఈ కష్టములను గడిచి మా రాజ్య వైభవములను మరల మాకు లభించినట్టుగాను యథాయున సులభమైన వ్రతాన్ని ఉపాదించండి అని ప్రార్థించగా సుతునికి వినాయక వ్రతం వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించులా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకనొక సమయంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసుడైన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతము చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌర్ణిగా వంశాభివృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారే సకల సుఖ సౌభాగ్యాలు పొందుతారో అటువంటి అటువంటి వ్రతాన్ని అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు శివుడు నాయన కుమారస్వామి, సర్వ సత్ఫలము ఉత్తమము ఆయుష్మంగా సిద్ధి పదాయు అయిన వినాయక వ్రతమనే దొరుకుతుంది ఒకటి ఉంటుంది. దీనిని భద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఈ రోజు ప్రాతకాలం నిద్ర లేచి స్నానము చేసి శుచించి పరిశు శుద్ధముగా ఉండి నిత్య కర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కుల వడ్డీ కానీ బియ్యము కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని నుంచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధ అక్షత పుష్ప పూజతో పూజించి ధూప దీపములను ధూప దీపములు దీపములను నేరుగా నేరుడు చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఫలములను నైవేద్యం పెట్టి నైవేద్యం పెట్టి పూజ ముగించి యథాశక్తి వేద విధులైన విపులకి దక్షిణ తాంబూలను తెచ్చి బంధు జలంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నీటితో చేసిన నివేదనతో భోజనం చేయాలి. మరునాడు స్నానము సంధ్య పూజ చేసుకుని యథాశక్తిగా బ్రాహ్మణులను, పండితులను, పంతులను దక్షిణ తాంబూలతో పనించాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధిస్తాయని. ఆ విధముగా సన్ముఖుని శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు మిత్రమా. గతములో ఈ విధ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తను ప్రేమించిన నలమహారాజును పెళ్ళాడ పెళ్లి చేసుకుంది. విఘ్నేశ్వర జననము. విఘ్నేశ్వరి జననం పూర్వకాల పూర్వకాలములో గజాసురును గజ రూపము గల రాక్షసుడు శివుడి గురించి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములు నివాసము ఉండేటగా వరమిస్తాడు. కైలాసములో పార్వతీదేవి శివుడి జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమందు ఉన్నదని తెలుసుకొని సీయ శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురామని వేడుకుంది. అతంత శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దుల మేడం వాళ్ళ వేషం ధరించి గజ గజాసురుని దగ్గరికి వెళ్ళి నందిని గంగిరెద్దులు ఆడించి మెప్పించి వరము కోరుకునేలా చేశాడు. అతంత శ్రీహరి గజ గజాసునితో నీ ఉదరమునందున శివుణ్ణి శివుడు కావాలి అని కోరగా వచ్చిన వాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణము తప్పదని భావించాడు. శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుడి వేణువు ఉదరము చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చాడు. అతంత శివుడి గజాసురుడి తలకు తెలవక అధిపత్యం ఇచ్చానని వరం ఇచ్చి గజాసురుడి తలతో కైలాసముకు వెళ్ళాను. వినాయక వినాయక తృప్తి. కైలాసముల పార్వతి శివుని రాక గురించి తెలుసుకుని ఎంతో సంతోషించింది. స్వాగతము చెప్పేందుకే చాలా అలంకారం ముగించి ఉంది. సమయంలో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుగు పిండిని నలుపుతూ ప్రతి పారధాన్యములో ఉండి ఒక అందమైన బాలుని ప్రతిమ చేసింది. ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణముగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ బాలుని గుమ్మము ముందు కూర్చోబెట్టి ఎవరిని లోనికి రానివద్దని తన అలంకరణ పూర్తి చేసుకుంది. ఆ చెప్పి లోపలికి వెళ్ళింది పార్వతీమాత. కొంతసేపటికి పరమశివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడి శివుడు ఎవరో తెలియక తమ తండ్రి అని తెలియదు, కానీ ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికి వాగ్వాదం జరిగింది, గొడవ జరిగింది, సంఘర్షణ జరిగింది. శివునికి తన ఇంట్లో తనకి అనుమతి లేదా అని అంటూ కోపంతో తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికి వేశాడు నరికి వేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శిరసు లేచి బాలుని చూచి విలపించింది, ఏడిచింది, బాధపడింది. శివుని ఎలాగైనా బాలుని బతి బతికించమని వేడుకుంది. అంతకు ముందే గజాసుడు గజాసురుడు సంహరించి తెచ్చిన శిరసును ఆ బాలుని మొండానికి అతికించి బాలుని బతికించాడు. గజాసురుని శిరసుకు శ్వాసకు తిలోక పూజ కనుక కల్పిస్తానని ఇచ్చిన వరం ఎలా ఫలించింది. గణేశ్వరుని గజానిక తిలోక పూజను దక్కించుకున్నాడు. ఆ తర్వాత శివపార్వతులు కుమారస్వామి జన్మించాడు. తర్వాత విఘ్నేశ్వరి వ్రతం. ఒకనాడు దేవతలు, మునులు, ఋషులు అందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి విఘ్నములను అధిపతిని ఇమ్మని కోరారు. గణేశుడు తన జ్యేష్ఠులను కనుక తనకు ఆధిపత్యము ఇమ్మని తండ్రిని కోరాడు. కానీ కుమారస్వామి, నువ్వు మరుగుజ్జువి, నువ్వేమో అధిపత్యం కాగలవు, తనను అధిపతిని చేయమని శివుడిని ప్రార్థించాడు. అంతంత శివుడు తన కుమారుల వాగ్వాదాన్ని ఉద్దేశించి, మీ ఇద్దరు ఎవరైతే మూలోకములోని పవిత్ర నదుల్లో స్నానం చేసి ముందుకు వస్తారో వాళ్ళకి ఆధిపత్యము లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజాననుడు ఆ చేత నుండి అంత వేగముగా మూలోకానికి అన్ని సందు అన్ని నదుల్లో స్నానము చేసి రావడం కష్టమని దానికి ఉపాయం చెప్పమని తండ్రిని కోరాడు. అంత పార్వతి పరమేశ్వరుడు గజానుని పుష్పబుద్ధికి మెచ్చి నారాయణ మంత్రము ఉపదేశించాడు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణి. ఆ దినములు అంతే నారాయణ మంత్ర ఆ దినముల జలాన్ని ఉంటాయి. గజనాథుడు ఆ మంత్రము చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ మంత్ర ప్రభావన ప్రతి పుణ్యక్షేత్రములు పుణ్యతీర్థములు కూడా ఈ కుమారస్వామి కన్నా ముందే గజనాథుడి స్నానం ఆచరించి ఎదురు పడేవాడు. ఇది మూలోకంలో ఉన్న అన్ని నదుల్లో గజనాథుడే ముందుగా స్నానమాచరించడం చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపడి ఆశ్చర్యపడి కుమారస్వామి కుమారస్వామి తండ్రి అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాడు. నన్ను క్షమించండి, అధిపత్యం అదంతగా అన్నగారికే దక్కుతుంది అని ప్రార్థించాడు. ఈ విధంగా గజనాథుని విఘ్నానికి అధిపతి విఘ్నేశ్వరికి కోరబడుతున్నాడు. తర్వాత సమత కోప కారణం ఏమిటి? నజంతి తెగ రాజు ఒక భక్తి మెచ్చి సూర్య సూర్యుడు ఇంద్రుడు శమంతకమణిని ప్రసాదించాడు. ఒకనాక వార్తలో శ్రీకృష్ణుడు ఆ మణిని తన కిమ్మని సత్యజిత్తుని అడిగాడు. కానీ సత్యజిత్తుని తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్యజిత్తు తమ్ముడైన ప్రాణ ప్రాసన చిత్తనేవాడు. కానీ ఆ మణి పొందగిన ఆహారాన్ని తను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండముగా భావించి వెతుకుని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జామవంతుడైన బాలుకరాజు సింహాన్ని చంపి ఆ మణిని ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జామవంతుడికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి దానిని దొంగలించి ఉంటాడని సత్యజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బాధపడిన బలరాముని ఓదారుస్తూ శ్రీకృష్ణ అన్నయ్య, బాధపడకు వినాయక, చవితి నాడు పాలపాంతుల చంద్రుని ప్రతిబింబం చూడమని నీకు అపనిందలు కలిగిందని చెప్ప చవితి చంద్రునికి అపవాదిగా సంబంధం ఏమిటి బలరాముడికి శ్రీకృష్ణుడిగా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడికి చంద్రునికి ఎందుకు సప శపించుట ఎందుకు వచ్చింది మనం తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీ వినాయకుడి జన్మదినమైన ఒకనొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసములో కుజరూపాంతరమైన విఘ్నేశ్వరుడు ఆనంద తనం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుణ్ణి చూసి అపహాసం చేశాడు, నవ్వాడు. అందు కోపరించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుండి ఈ రోజు నుండి నిన్ను చూసిన వారందరూ అపనిందలు అవుతారు.
నన్ను శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీద భాద్రపద శుద్ధ చవితి నాడు నా జన్మదినము నాడు శివుడికి కుమారస్వామి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని కథాశంతో జరించిన వారు తలవ నుండి అపవాది నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపదలు సౌభాగ్యాలు పొందుతారని మనం ఇచ్చారు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించుకున్నానే. ఆ రాత్రి పాలకొండ చంద్రుని ప్రతిబింబం చూడడం వల్ల నాకు అపనిందలు వచ్చాయని అంటారు. బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుని చేత వినాయకుడి రథము చేయించాడు. రథం చేసుకుని కదాక్షం ధరించి కృష్ణుని తన అపనిందలు మాపు పొందడానికి గాను బయలుదేరాడు. తర్వాత జామవంతునకు మరి సత్యభామ ప్రయాణము. శ్రీకృష్ణుని సరసారి పారేసం చుట్టూ వెళ్ళి అడవికి వెళ్ళి అక్కడ అతని ముఖ్య కార్యబలం చూసిన తర్వాత దాని చేతి నుండి సింహము అడుగుజాలను చూసి వాటిని వెనక్కి వారిని జామవంతుని జాడలు తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు. జామవంతుని కూతురు జామవంతి యొక్క తీరలోకి చేరి కందుకంగా కట్టి ఉంది. సామంతకమణి దాన్ని తీసుకుపోయిన శ్రీకృష్ణుని జామవంతుని నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జామవంతుడు ఓడిపోయాడు. సామంతకమణిని పాటు కూతురైన జామవంతుని కూడా శ్రీకృష్ణుని సంబంధించుకున్నాడు. కృష్ణుడా జరిగినది అందరికీ చెప్పి మణిని ఇచ్చాడు. శ్రీ కృష్ణుని అనుమానించి నిందించి సిగ్గుపడ్డ సత్యజిత్తు తన కుమార్తె అయిన సత్యభామని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహము జరిపించాడు. ఈ విధంగా ధర్మరా ధర్మరాజు విఘ్నేశ్వరుని చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు శిరసగడం అందినప్పుడు దే దేవదానవులు సీతవేషలు శ్రీరాముడు కుష్ఠవారి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక రథాన్ని చూసి విజయ ఆరోగ్యాలను పొందారు. తన రథము చేసిన భక్తులు కలించే పనులని తక్షణమే సిద్ధం చేశారు. కనుకనే యవనను సిద్ధి వినాయకులకు విద్యార్థులకు విద్యని, జయదులకి జయాన్ని, జనాదులకు జనాన్ని, పుత్రులకు పుత్రులని ప్రసాదించి వ్రతము విత్వంతులు పూ విత్వంతులు పూజించి నట్టయితే మళ్ళీ జన్మలోని వైద్యాన్ని పొందారు. కాబట్టి ధర్మరాజా, నీవు రథము చేసి నీ శత్రువులను గెలిచి మళ్ళీ రాజ్యాన్ని పొంది సమస్త బ్రహ్మ శక్తిని శక్తిని వైశాఖులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి ఈ గణపతి అనుగ్రహించిన వలన సకల ఐశ్వర్యాలు పొందిందిగా. కానీ సుతులు చెప్పగా ధర్మరాజు కూడా వ్రతం చేసి కష్టాలు తన కష్టాలను కూడా పోయాయి. శత్రువులు గెలిచి రాజ్యాన్ని కూడా సంపాదించుకున్నాడు. మహారాజునిగా ప్రదర్శించాడు. ఈ వినాయక వ్రతం కూడా సంపూర్ణం. ఇలా వినాయక వ్రతము వినేవాళ్ళకి కూడా, యూట్యూబ్లో వినేవాళ్ళకి కూడా అందరికీ సకల శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక పూజ అయింది.
అక్షంతలు కూడా వేసుకున్నాను, నేను కూడా వేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఈ కథ వినేందుకు వినాయక, నా కథలో ఏమైనా తప్పు ఉంటే, నా పూజ ఏ విధంగా ఇదే చేస్తున్నాను పూజ, నా తప్పు ఏమైనా ఉంటే క్షమించు వినాయక. నాకు అన్ని సదుపాయాలు, సుఖపాలు, అపనిందలు తొలగించు, అన్ని సుఖ సంతోషాలు ఇవ్వు దేవా. మా కుటుంబాలు, ఆత్మీయ కుటుంబాలు అందరూ సంతోషించాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వినాయక. గణనాథ, ఉన్నవారికి సమాప్తం, పళ్ళు సమాప్తం.